ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. సాక్ష్యము అనే శీర్షిక క్రింద నేను విడుదల చేసిన మొదటి వీడియోలో దేవుని బిడ్డలు దేవునికి సాక్షులుగా ఉండవలసిన వారని, వారు క్రీస్తును గూర్చి చెప్పే సాక్ష్యము కేవలము మాటలతో కాక వారు క్రీస్తును ప్రతిబింబించే వారిగా ఉండాలని మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో ఆత్మ సాక్ష్యము అనే అంశాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానం కొరకు యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే. అలాగే 7వ వచనాన్ని కూడా చూద్దాం. సాక్ష్యమిచ్చువారు ముగ్గురు, అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, ఈ ముగ్గురు ఏకీభవించియున్నారు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమునందు సాక్ష్యమిచ్చువాడు ఆత్మయే అని అపోస్తలుడైన యోహాను తెలియచేస్తూ ఉన్నాడు. మన ప్రభు అయిన యేసు కూడా తాను మన కొరకు పంపబోయే పరిశుద్ధాత్ముడు ఆయనను గూర్చి సాక్ష్యమిస్తాడని చెప్పాడు. యోహాను సువార్త 15 అధ్యాయము 26వ వచనము, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరి సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. యేసును గూర్చి సాక్ష్యమిచ్చుటకు పరిశుద్ధాత్ముని మనకు అనుగ్రహించాడు. ఈ పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వస్తూ వస్తూనే సాక్ష్యం చెప్పుకుంటూనే వచ్చాడు. యేసుక్రీస్తు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చాడు. అప్పుడు ఆకాశము తెరవబడినది, దేవుని ఆత్మ పావురము వలె ఆయన మీదికి దిగి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు యేసు పైకి వ్రాలినప్పుడే ఆకాశములో ఆత్మస్వరము వినబడింది. ఆ ఆత్మస్వరమును గూర్చి మత్తయి 3వ అధ్యాయం 17వ వచనములో రాశాడు. ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసును గూర్చి సాక్ష్యం చెబుతూ ఈ భూమిపైకి దిగి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. యేసు ప్రభువారు ఆరోహణమవుతూ అపోస్తలుల కార్యముల గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనములో ఇలాగు చెప్తారు, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురు. ప్రియులారా, ఈ లేఖనములన్నిటిని బట్టి మనకొక విషయము స్పష్టమగుచున్నది. అదేమిటంటే, క్రీస్తును గూర్చి సాక్ష్యం చెప్పాలి అంటే పరిశుద్ధాత్మ సహాయము కావాలి. ఈ లోకంలో మనం ఏదైనా ఒక పనిని సమర్థవంతంగా నిర్వహించాలంటే ఆ పని నిపుణుని యొక్క సహాయాన్ని తీసుకున్నప్పుడు మనము ఆ పనిని సమర్థవంతంగా నిర్వహించగలం. అలాగే సువార్త కొరకు పరిశుద్ధాత్ముని సహాయము మనము తీసుకున్నప్పుడే మన సాక్ష్యము ఎంతో ఎఫెక్టివ్గా, ప్రభావవంతంగా ఉంటుంది. ఉదాహరణకి పెంతెకోస్తు పండగ దినాన్న పేతురు చెప్పిన సాక్ష్యమునే చూడండి. పెంతెకోస్తు పండగకు ముందు పేతురు పరమ పిరికివాడు. తతిమ అపోస్తులులందరూ కూడా పిరికివారై తలుపులు మూసుకొని ఇంటిలో కూర్చున్నారు. అలాంటి పిరికివారిపైకి పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తు పండగ దినాన దిగి వచ్చాడు. అప్పుడు వారు పరిశుద్ధాత్మ చేత నిండుకొని యెరూషలేము పరిసర ప్రాంతాల్లో ఉండిన ప్రజల యొక్క భాషలో దేవుని కార్యములను వివరించారు. అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం చూడండి. క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. ప్రియులరా, ఆదిమ సంఘము పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు ఏమైనది? అతీతమైన విధానములో దేవుని సువార్తను చెప్పే సామర్థ్యము పరిశుద్ధాత్ముడు ఆ ఆదిమ సంఘానికి ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్ముడు ఇచ్చిన సామర్థ్యముతో చెప్పిన సాక్ష్యము 3000 మందిని క్రీస్తు సంఘములోనికి నడిపించినది. నేడును ఆ విధంగా పరిశుద్ధాత్మ సహాయము చేత క్రీస్తును గూర్చిన సాక్ష్యమును మనము చెప్పినప్పుడు అంతే ప్రభావవంతముగా సువార్త ప్రజలలోనికి వెళ్తుంది. ప్రియులారా, నేటి క్రైస్తవులలో అనేకులు పెంతెకోస్తు పండగ దినానికి ముందు అపోస్తులు ఉన్నట్టుగా ఉన్నారు. పరిశుద్ధాత్మ అనుభవము లేకుండా వారు సువార్త ప్రకటిస్తున్నారు, సాక్ష్యం చెప్తున్నారు. అందుకనే అనేకుల సువార్త సాక్ష్యము ఫలహీనముగా ఉంటుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు పరిశుద్ధాత్మ చేత నింపబడి క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వు. అప్పుడు నీ సాక్ష్యము ఎంతో సమర్థవంతంగా ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నిన్ను గూర్చి సాక్ష్యం చెప్పి మేము ఈ లోకములో వెలుగుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.